నిజం గెలవాలి పర్యటనలో భాగంగా టీడీపీ జాతీయ అధ్యక్షుడు మాజీ సీఎం నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం వాకాడు మండలానికి విచ్చేశారు. ముందుగా భువనేశ్వరికి తెలుగు తమ్ముళ్లు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు అరెస్టుతో వాకాడు మండలంలోని తిరుమూరులో గుండెపోటుతో మృతి చెందిన పిడుగు వెంకటస్వామి కుటుంబ సభ్యులను భువనేశ్వరి పరామర్శించారు. వారి కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పారు. మీకు తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని భరోసా కల్పించారు. ఆమె వెంట మాజీ ఎమ్మెల్యే, టీడీపీ అభ్యర్థి సునీల్ కుమార్, నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
మా అన్న బాగున్నాడు మేడం, ఏ అవసరమైనా ఒకసారి.
దాని గురించి ఏమైనా కావాలంటే మీరు ఇస్తే మేము తప్పకుండా ట్రస్ట్ ద్వారా ఏం చేయగలను తప్పకుండా చేస్తాము.
నాకు కార్డు కావాలమ్మా, మాకు ఎవరు లేరు.
జాగ్రత్తగా ఉండండి, ధైర్యంగా, తప్పకుండా మనం
అప్పుడు అంతా భయం పడుతుంది మేడం. మీరు వేసిన మూడు లక్షలు, మీరు పంపించిన మూడు లక్షలు వరకు ఇచ్చినాం మేడం.
నాకు చనిపోయింది వచ్చారు మేడం, అప్పులు చీరలు వస్తుంది.
బాధపడకండి. మీ గురించి
ఈ ఐదేళ్లు జరిగిన అరా అరా అరాచకాలు మీరు చూశారు. అందుకే ముందుండే ఐదేళ్లు చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఎట్లా జరిగిందో మీరందరూ చూశారు కూడా కళ్ళారా. అందుకే మీరందరూ మంచి కావాలంటే, మీ అందరికీ సంతోషం రావాలంటే, మీ కుటుంబం చల్లగా ఉండాలంటే తప్పకుండా మీరు తెలుగుదేశానికి ఓటేయాలి. అది మీరు మర్చిపోబాకండి. తెలుగుదేశం తెలుగుదేశం ముందుకి కదలాలంటే మీ కార్యకర్తలు అందరూ ముందుకి రావాలి. మీరు భయపడకూడదు. వాళ్ళు భయపెట్టిస్తారు, వాళ్ళకి అదే పని. మంచి చేయాలని కోరుకోరు ప్రజలకి. మీరందరూ భయపడకుండా తప్పకుండా చెయ్యి చెయ్యి కలుపుకుని ఒక్కొక్కళ్ళు తీసుకెళ్ళి మీ అందరూ ఓటేయాలి. మీరు అందరూ పోరాటానికి సిద్ధమా? సిద్ధం కాదు, సయ్యా సయ్యా సయ్యా. మనందరం చెయ్యి చెయ్యి కలిపి అన్యాయాన్ని ఎదుర్కొందాం, నిజం గెలిపించుకుందాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.